హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శం నో భవత్పర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. 12 రాసుల్లో కూడా ఆధ్యాత్మిక సాధనకి సంబంధించి, యోగ సాధనకు సంబంధించినటువంటి అనేక విషయాలు ఉన్నప్పటికీ కూడా ఈ సింహరాశికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. అంటే కుంభరాశికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది. సింహరాశికి ఉన్న ప్రత్యేకమైన స్థానం ఏంటి అన్నట్టు, అలాగే ధనుసు రాశికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది. ఎందుకు సింహరాశికి ప్రత్యేకమైన స్థానం ఉంది అన్నట్లయితే, సింహరాశి హృదయాన్ని సూచిస్తున్నది, బుద్ధిని సూచిస్తూ ఉన్నది. మానవుడు బుద్ధిజీవి కాబట్టి మానవుడు మెంటల్ బీయింగ్ అంటారు ఇంగ్లీష్లో. మెంటల్ బీయింగ్ అంటే మనస్సు ప్రధానంగా జీవించేటటువంటి వాడు, బుద్ధి ప్రధానంగా జీవించేటటువంటి వాడు. ఈ బుద్ధి కక్ష దాటిన తర్వాతే ఆత్మకక్ష ఉంటుంది కాబట్టి సాధనలో పరిణామ క్రమంలో బుద్ధి వరకు వచ్చిన తర్వాత వివేకోదయం అవుతుంది. వివేకం అనేది ఉదయిస్తుంది. వివేకం ఉదయించినప్పుడు ఏది సత్యము, ఏది అసత్యము, ఏది శాశ్వతము, ఏది తాత్కాలికము, ఏది చెడు, ఏది మంచి దాటి కొంచెం ముందుకి వెళ్ళిన తర్వాత ఈ జీవితానికి పరమావధి ఏంటి, ఈ జీవితానికి లక్ష్యం ఏంటి, ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అసలు మానవ జన్మకి సార్థకత ఏంటి, సో మానవత్వం అంటే ఏంటి, దైవత్వం అంటే ఏంటి, దివ్యత్వం అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి, ఈ ఏవైతే ఈ స్టెప్స్ మనం చెప్పుకున్నామో ఇవన్నీ కూడా బుద్ధి అనేది మనలో పనిచేయడం మొదలెట్టిన తర్వాత మనసు అనే స్థాయిని దాటి బుద్ధి లోకాల్లోకి వచ్చిన తర్వాత, అంటే గాయత్రి లోకాల్లోకి మనం వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఆ రకమైన అన్వేషణ అనేది ప్రారంభమవుతుంది. దానికి ముందంతా ఈ విజ్ఞానం అంతా మనకు ఉంటుంది.
ఈ ఇన్ఫర్మేషన్ అంతా మన దగ్గర ఉంటుంది. అది మనం చదువుకున్న గ్రంథాల నుంచి కానీ, విన్న విషయాల్లో నుంచి కానీ, చూసినటువంటి దృశ్యాల్లో నుంచి కానీ, దేంట్లో నుంచి ఇన్ఫర్మేషన్ అందరి దగ్గర ఉంటుంది. కానీ ఆ స్థాయి, ఆ స్థితి తెలియడం అనేది జరగదు, తెలియదు. అది తెలియాలంటే లైఫ్లో ప్రయారిటీస్ అనేవి, ప్రాధాన్యతలు అనేవి మారుతాయి. బుద్ధిలోకంలోకి వచ్చిన తర్వాత అన్నిటిలోనే మారుతాయి. ఆహార స్వీకరణ దగ్గర నుంచి, ఏ ఆహారం తీసుకోవాలో దగ్గర నుంచి, ఏం ఆలోచించాలో దగ్గర నుంచి, ఏం చేయాలో ఏం చేయక్కర్లేదో దగ్గర నుంచి, ఏది నశిస్తుందో దగ్గర నుంచి, తన జన్మకి సార్థకత ఏంటో దగ్గర నుంచి, అట్లాగా స్టెప్ బై స్టెప్ ఆ బుద్ధి లోకాల్లో కూడా ఉండే 7 లోకాలు, బుద్ధిలో ఉండేటటువంటి 7 కక్షలు మనం తీసుకుంటే అందులో ఏదో కక్షలో మనం ఉండటం అనేది జరుగుతుంది. ఈ దీనికి ప్రారంభం ఎక్కడ జరుగుతుంది అన్నట్లయితే అది సింహరాశిలో జరుగుతుందని మనం తెలుసుకోవాలి. సో అంచేతే సింహరాశి అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ రాశి. అది ముఖ్యంగా మన శరీరంలో కూడా ఏది అన్నిటిలోకి చాలా ఇంపార్టెంట్, మన హృదయమే అన్నిటిలోకి చాలా ఇంపార్టెంట్ కదా ఇది. అందువల్ల సింహరాశి గురించి ఎక్స్ప్లెనేషన్లో ఈ బ్యాక్గ్రౌండ్ పెట్టుకుని మీరు అర్థం చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. సింహరాశి ద్వారా జరిగే బృంద చైతన్యం యొక్క ఆవిర్భావాన్ని కుమారుడు జన్మించడం అని చెప్తారు. అది ఇది ఇది పొడుపు కథ లాంటిది. ఇది ఏంటంటే, ఇది సింహరాశి ద్వారా జరిగే బృంద చైతన్యం యొక్క ఆవిర్భావాన్ని, గ్రూప్ లివింగ్ అనే ఒక కాన్సెప్ట్ మొట్టమొదటిలో మనలో కలుగుతుంది. గ్రూప్ లివింగ్ అంటే అర్థమేంటి? 10 మందితో కలిసి జీవిద్దాము, 10 మంది కష్టసుఖాల్లో మనం కూడా భాగం పంచుకుందాము, మన చుట్టూరా ఉన్న సమాజం పట్ల కానీ, మానవ జాతి పట్ల కానీ, దేని ప్రకృతి పట్ల కానీ మన తాలూకు బాధ్యతల్ని మనం నెరవేర్తిద్దాము, అందరితో కలిసి మనం పనిచేసుకుందాం అనేటటువంటి ఒక స్థాయి ఉంటుంది చూసారా. అది ఎలా ఉంటుంది అన్నట్లయితే కుమారుడు జన్మించడం అని చెప్తారు. అంటే కుమారుడు జన్మించడం అంటే పిల్లవాడు పుట్టడం అని చెప్తారట. ఏది? ఈ గ్రూప్ లివింగ్ అనేటటువంటి ఆలోచన మనలోకి వచ్చి ఆ గ్రూప్ లివింగ్లో మనం జీవించడం అనేటటువంటి ఎలాంటిది అన్నట్లయితే ఒక కొడుకు పుట్టడంతో చెప్తారు సుమా అని చెప్తున్నారు. కుమారుడు అనే పదాన్ని మనం మన పిల్లలే అనే కాకుండా సనత్ కుమారుడికి కుమారుడు అని వాడతాం మనం. సుబ్రహ్మణ్య స్వామి కూడా కుమారుడు అని చెప్పి వాడతాం మనం. సనత్ కుమారుడితో పాటు మిగతా ముగ్గురు సనత్ కుమారుడు, సనక సనందన సనత్సుజాతులకి వాడికి కుమారులనే వాడతాము. చిరంజీవులు అనేటువంటి వాళ్ళు కూడా మన కుమారులనే వాడతాము. మన పిల్లల్ని కూడా మన కొడుకును కూడా మన కుమారుడనే వాడతాము. ఇన్ని స్థాయిల్లో ఆ కుమారుడు అనే పదాన్ని మనం వాడతాము. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి.
రాశి చక్రంలో సింహరాశి 5వ రాశి. ఇది తండ్రికి కుమారునికి మధ్యన ఉన్న సంబంధాన్ని తెలియజేస్తుంది. మీకు 12 భావాలు చాలా మాటలు మనం చెప్పుకున్నాం. 12 రాసుల్ని కూడా 12 భావాలుగా కూడా స్టడీ చేసేటటువంటి ఒక పద్ధతి మనం అలవాటు చేసుకోవాలి. అంటే మన పుట్టిన లగ్నం నుంచి ఎలాగైతే 12 భావాలు ఎలాగైతే స్టడీ చేస్తామో అట్లాగే మేషాన్ని మొట్టమొదటి భావంగా కూడా తీసుకుని మేషం నుంచి మొదలు పెట్టుకుని ఒక్కొక్క రాశి ఒక్కొక్క భావంగా తీసుకుని మీన రాశిని 12వ భావంగా తీసుకుంటే 12వ భావమైన రాశిగా, అంటే రెండు క్యాలిక్యులేషన్స్. ఒకటేమో మనం పుట్టిన లగ్నం నుంచి 12 భావాలు, కాస్మిక్ ఫస్ట్ సెకండ్ అంటాం మనం. కాస్మిక్ ఫస్ట్ రాశి అంటే ఏంటంటే మేష రాశి. ఆ 12 రాశుల్లో 12 భావాలుగా కూడా తీసుకుని జాతక పరిశీలన చేసే విధానాన్ని కూడా మనం అలవాటు చేసుకోవాల్సి ఉన్నది. అప్పుడే మనం కరెక్ట్గా అవతల వాళ్ళ తాలూకు ఆ విషయాలు అనలైజ్ చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. ప్రెడిక్టివ్ ఆస్ట్రాలజీలోనే పనిచేస్తుంది, సైకాలజీలోని కూడా అది పనికొస్తుంది. రాశిచక్రంలో సింహరాశి 5వ రాశి. ఇది తండ్రికి కుమారునికి మధ్యన ఉన్న సంబంధాన్ని తెలియజేస్తుంది. ఇది 5వ రాశి ఏంటి? సంతాన స్థానం అంటాం మనం. సంతాన స్థానం ఎన్నో భావం? అది 5వ భావం. 5వ భావం ఏంటి అన్నట్లయితే పుత్రస్థానం, పుత్రికా స్థానం ఏదైనా సరే. కాబట్టి తండ్రి దగ్గర నుంచే కదా సంతానం వచ్చేది. క్షేత్రజ్ఞుడు క్షేత్రం తండ్రి తల్లి అనుకుంటే ముందు బీజం అనేది తండ్రి దగ్గర నుంచి వస్తుంది. తల్లి గర్భంలో క్షేత్రంలో పడినప్పుడు ఆ శిశువుగా మళ్ళా భూమి మీదకి జీవుడిగా వస్తుంది. ఈ సంబంధాన్ని ఏం తెలియజేస్తుందంటే 5వ భావం తెలియజేస్తుంది. అందుకే జాతకంలో 5వ భావం చాలా బలంగా ఉంటాయి. బలంగా ఉండడం అంటే ఏంటి? ఇక్కడ బుధుడు కానీ లేకపోతే ముఖ్యంగా గురుడు కానీ వీళ్ళు మిగతా పాపగ్రహాల తాలూకు సంబంధాలు వ్యాధులు రిఫ్లెక్షన్స్ లేకుండా 5వ భావంలో బుధుడు కానీ లేకపోతే ముఖ్యంగా గురుడు లాంటి గ్రహాలు కానీ శుక్రుడు మిగతా గ్రహాలు వ్యాధులు లేకుండా ఉన్నట్లయితే సంతానం మంచిగా ఉండటం కానీ, బుద్ధి స్థానం చాలా బలంగా ఉండటం కానీ, సద్బుద్ధి ఉండటం కానీ, మంచి ఆలోచనలు మంచి సంకల్పాలు ఉండటం కానీ, ప్రపంచానికి పనికొచ్చేటటువంటి మంచి సంకల్పాలు చేయటం కానీ అవన్నీ ఉంటాయి. కాబట్టి మొట్టమొదటి మనం ఏం చేస్తామంటే లగ్నం చూడంగానే మొట్టమొదటి మనం 5వ స్థానాన్ని చూస్తాం. మనం 5వ స్థానాన్ని దేనికోసం చూస్తాము? వీళ్ళకి పిల్లలు పుడతారా పుట్టరా అన్నంత కోసం చూడము. 5వ భావం దేనికోసం చూస్తాం అన్నట్లయితే 5వ భావాన్ని మనం వాళ్ళ బుద్ధి తాలూకు విషయాలు తెలుసుకోవడం కోసం మనం చూస్తాం. 5వ భావం మీద 5వ భావంలో శుభగ్రహాలు కానీ 5వ భావం పైన శుభగ్రహాల తాలూకు శుభదృష్టిలుగా ఉన్నట్లయితే అవతల వాళ్ళ పట్ల మనకు ఒక మినిమం గ్యారంటీ ఉంటుంది. అది తెలుసుకోవాలి. అది ఇక్కడ చెప్తున్నారు మాస్టర్ గారు. ఏం చెప్తున్నారంటే తండ్రికి కుమారునికి మధ్యన ఉన్న సంబంధాన్ని తెలియజేస్తుంది. ఈ సంబంధం ఎల్లప్పుడూ ఆత్మ చైతన్యం తాను అనే ప్రజ్ఞ ద్వారా ఉంటుంది. ఈ సంబంధం ఎలా ఉంటుంది అన్నట్లయితే ఆత్మ చైతన్యం ద్వారా ఉంటుంది సుమా అని చెప్తున్నారు. అంటే మీకు ఒక క్వశ్చన్ రావచ్చు, ప్రతి తండ్రికి ప్రతి పిల్లాడికి మధ్య ఆత్మ సంబంధం ఉంటుందా అంటే రక్త సంబంధమే ఉంటుంది, ఆత్మ సంబంధం ఉంటుందని మాస్టర్ గారు ఎందుకు చెప్పారన్నట్లయితే అది కొంచెం మీకు ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆత్మ తండ్రి, ఆత్మ తండ్రే తన భార్య గర్భం ద్వారా తానే కొడుగ్గా మళ్ళా పుడతాడు సుమా అని మనకి ఒక శాస్త్ర సంప్రదాయం అది. సో మనలో భౌతిక శరీరము, మనస్సు, ఆత్మ అనే మూడు ఉన్నప్పుడు తండ్రిలో నుంచి ఉన్నటువంటి ఆత్మశక్తి ఏదైతే ఉందో అది తండ్రిలో నుంచి కొడుకులోకి వస్తుంది సుమా అని చెప్తారు. ఎట్లా వస్తుందని చెప్తారు? మొట్టమొదటి తండ్రి దగ్గర నుంచి ఉన్నటువంటి ఆ బీజం తల్లి గర్భంలో పడిన తర్వాత అది నవమాసాలు తల్లి గర్భంలో శిశువు పెరిగి పెద్ద అయిన తర్వాత ఆ 10వ మాసంలో ఆ శిశువు భూమి మీద వచ్చినప్పుడు తండ్రి దగ్గర ఉన్నా లేకపోయినా, ఏ దేశంలో ఉన్నా ఏ ప్రాంతంలో ఉన్నా కూడా అతను భూమధ్యంలో నుంచి ఒక చైతన్యం వచ్చి ఈ భూమి మీద పడ్డ శిశువు తాలూకు శిశువులో ప్రవేశిస్తుంది సుమా అని చెప్తారు. అది తండ్రికి పిల్లవాడికి మధ్య ఉన్నటువంటి ఆత్మ సంబంధంగా మనం అర్థం చేసుకోవాలి. ఇది ఒక చాలా గ్రేట్ కాన్సెప్ట్. అది ఎప్పటికొకప్పుడు మరి ఇది యాక్చువల్గా ఇప్పుడున్నటువంటి సైన్స్కి అర్థమయ్యే విషయం కాదు. యాక్చువల్గా ఇది ఎప్పటికైనా అర్థమవుతుందేమో మనకు తెలియదు. ఖచ్చితంగా అర్థం అవుతుంది. వాళ్ళు కూడా బుద్ధి ఆ స్థాయిలో వాళ్ళు కూడా మానవులే కదా, అందులో కూడా వికసిస్తుంది. అందుకే మనం పూర్వం చెప్పుకున్నాం, మొట్టమొదట కృతయుగం అని అనుకోవచ్చు, లేకపోతే తర్వాత త్రేతాయుగంలో వాళ్ళు శుభ్రంగా పెళ్లి చేసుకున్నారు, దాంపత్య జీవితం అనుభవించారు, వాళ్ళ పిల్లలు పుట్టారు అనేటటువంటిది. అట్లాగా స్త్రీ గర్భం ద్వారా స్త్రీ యోని ద్వారా కాకుండా పిల్లలు పుట్టారు అనేటువంటి కథలు కూడా మనకు చాలా ఉంటాయి కదా. అలాంటి సందర్భాల్లో ముఖ్యంగా సత్యవతి పరాశరుడికి వ్యాసుడు పుట్టినప్పుడు ఇలాంటి ఫినామినాన్ ఒకటి వర్కౌట్ అవుతుంది సుమా అని చెప్తారు మాస్టర్ గారు. అంటే స్త్రీ పురుషుల మధ్య ఉండేటటువంటి ఆ దాంపత్యం అనేటటువంటిది భౌతికమైనటువంటి కలయిక కాకుండా ఇద్దరు తాలూకు భూమధ్యంలో నుంచి వచ్చినటువంటి సంకల్పం అనేది ఏదైతుందో ఆ సంకల్పంలో నుంచే శిశువు కట్టుకుని శిశువుగా జన్మిస్తాడు సుమా. అట్లాంటి జనరేషన్స్ కొన్ని ఉన్నాయి భూమి మీద అని చెప్పి మనకి మాస్టర్ గారు చెప్తూ ఉండేవారు, పెద్దలు కూడా చెప్తూ ఉండేవారు. అది కూడా ఆత్మస్థాయిలో జరిగేటటువంటిది ఇదే, ఇది కూడా ఆత్మస్థాయిలో జరిగేటటువంటిది ఇదే. అదైతే స్త్రీకి సంబంధం లేకుండా, అంటే స్త్రీ పురుషుల తాలూకు సంబంధం లేకుండా ఆ సంకల్పం ద్వారా పుట్టినటువంటి జన్మలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంతకాలం జరిగినాయి భూగోళం మీద. వాళ్ళకి పాపం అనేటటువంటిది వాళ్ళకి అంటదు సుమా అని చెప్తారు. అది ఎక్కడైనా మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకొంచెం అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం మనం. సో ఎలా ఆత్మ చైతన్యం తాను అనే ప్రజ్ఞ ద్వారా ఉంటుంది. దానికి పరాకాష్ట తండ్రి కుమారునిలో ఉన్న కుమారునిలో తన ఆత్మ వికాసాన్ని తెలుసుకోవటం. ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది చెప్పిన తర్వాత దేవునిలోని మాతృప్రజ్ఞకి కుమారునికి ఉన్న సంబంధం ప్రేమ. అంటే మాతృప్రజ్ఞకి కుమారునికి ఉన్న సంబంధం ప్రేమ. దేవునిలో మాతృప్రజ్ఞ అంటే ఫెమినైన్ అండ్ మాస్కులైన్ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉంటాయో అదే ఎగ్జిక్యూటివ్ అండ్ ఎలాగంటాం, క్రియేటివ్ అండ్ ఎలా చెప్పాలి అంటే తల్లికి ఉండే వాత్సల్యం కానీ తండ్రి చూపించేటువంటి క్రమశిక్షణ, తండ్రి పెంచి పోషించడం, రెండు ఫినామినన్స్ ఉంటాయి కదా. ఇప్పుడు కర్కాటక రాశి తల్లిని సూచిస్తే అక్కడ వాత్సల్యాన్ని సూచిస్తుంది. సింహరాశిలో ఉండే ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమ వాత్సల్యం కాదు ఇది. ఈ ప్రేమ ఏంటంటే తన శిశువుని, తన కొడుకుని, తన పుత్రుని, ఎవరైనా పుత్రుడైనా పుత్రికైనా ఎవరైనా కావచ్చు, ఒక పద్ధతిలో పెంచి ప్రయోజకుడిగా తయారు చేసే బాధ్యత అనేటటువంటిది తండ్రి తీసుకుంటాడు కాబట్టి దాన్ని సింహరాశిగా చెప్తారు. అక్కడ మాతృత్వం తాలూకు ఫిమేల్ ప్రిన్సిపల్ అక్కడ చెప్పినప్పుడు అక్కడ మేల్ మాస్కులైన్ ప్రిన్సిపల్గా సింహరాశిని చెప్తారు. అందుకే మనకేం చెప్తారు తెలుసా, కర్కాటక రాశి సింహరాశిలో పుట్టినటువంటి వాళ్ళిద్దరు కూడా చంద్రుడు సూర్యుడు కానీ ఆ రెండు రాశుల్లో ఉన్నట్లయితే వాళ్ళ మధ్య వివాహం జరిపించినట్లయితే ఆ రెండింటికే ఎక్సెప్షన్ అది, ఆ రెండు రాశులకి ఎక్సెప్షన్ ఇది. సింహరాశి అండ్ ధనుసు రాశులు, సారీ సింహరాశి అండ్ కర్కాటక రాశిలో సూర్యుడు చంద్రుడు ఉన్నట్టుగా వాళ్ళ వివాహం జరిపించినట్లయితే అది ఆత్మ సంబంధానికి సంబంధించిన వివాహంగా తీసుకోవాల్సి అని చెప్తారు. ఏ స్థాయిలో? పర్సనాలిటీ లెవెల్ దాటినటువంటి స్థాయిలో. ఎందుకంటే చంద్రుడేమో తల్లి కారకుడు అనేటువంటి కర్కాటకానికి అధిపతి, సూర్యుడేమో తండ్రికి స్థానాన్ని తెలియజేసేటటువంటి సింహానికి అధిపతి సూర్యుడు. కాబట్టి ఈ సూర్యచంద్రతాల కలయిక కర్కాటక సింహరాశిలో అద్భుతంగా ఉంటుంది సుమా అని చెప్తారు. అది కంపాటబిలిటీస్లో. అంతేకాకుండా మిగతా అన్ని గ్రహాలకి కూడా రెండేసి రాశుల ఆధిపత్యం ఉంటుంది. ఒక సింహరాశికి ఒకసారి, ఒక చంద్రుడికి ఒక సూర్యుడికి మాత్రమే ఒక్కొక్క రాశి ఆధిపత్యం మాత్రమే ఉంటుంది. ఇట్లాంటివి కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయి అస్ట్రాలజీలో కానీ, కంపాటబిలిటీస్లో కానీ, ఆస్పెక్ట్స్లో కానీ. అది జాగ్రత్తగా మనం వాటిని తెలుసుకోవాలి. ఓకే, ఇక్కడ మాతృపత్నికి కుమారునికి ఉన్న సంబంధం ప్రేమ, భావోద్వేగం అనే బంధం ద్వారా ఉంటుంది. ఇది బొడ్డుతాడు. బొడ్డుతాడు అంటే మనం చూసారా, శిశువు గర్భంలోంచి బయటికి రాగానే తల్లి తాలూకు బొడ్డు దగ్గర నుంచి శిశువు తాలూకు బొడ్డు వరకు ఒక తాడు ఉంటుంది. బిబ్లికల్ కార్డు, అంబ్లికల్ కార్డు అంటారు కదా, అంబ్లికల్ కార్డు అంటారు అనుకుంటాను. దాన్ని కట్ చేస్తారు. ఆ లోపల ఉన్నంతసేపు అది ఉండాలి. ఆ లోపల అది ఉంటేనే శిశువుకి తల్లి దగ్గర నుంచి తన ఆహారం కానీ మిగతా ఏది వచ్చినా కూడా దాని ద్వారానే వస్తుంది. ఒకసారి శిశువు తల్లి నుంచి వేరయ్యి భూమి మీదకి వచ్చినప్పుడు ఆ థ్రెడ్ కట్ చేస్తారు చూస్తారా, బొడ్డు కత్తిరించడం అంటారు చూస్తారా, అది చెప్తున్నారు ఇక్కడ. అది ఉన్నంతసేపు ఏమవుతున్నట్లయితే భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ ఏదైతే ఉందో అవన్నీ కూడా దాని ద్వారా ఉంటుంది. ఇది బొడ్డుతాడు. దీని ద్వారా ప్రకృతి మాత ఆత్మ చైతన్యంలో శిశువు ఎదిగే వరకు నిలబెట్టి రక్షణ ఇస్తుంది. ఈ దశ కర్కాటక రాశిలో జరుగుతుంది. ఇది ప్రకృతి ఏం చేస్తుంది అన్నట్లయితే ఏదైతే బొడ్డుతాడు ఉందో ఆత్మ చైతన్యంలో శిశువు ఎదిగేంత వరకు నిలబెట్టి రక్షిస్తుంది అనమాట. దేని ద్వారా? ఈ బొడ్డు తాడు ద్వారా. ఇది ఎక్కడ జరుగుతుంది? కర్కాటక రాశిలో జరుగుతుంది.
సింహరాశికి వచ్చేటప్పటికి అది కట్ చేస్తారు. కట్ చేసిన తర్వాత అక్కడి నుంచి తండ్రి తాలూకు రక్షణ పోషణ అనేది జరుగుతుంది. అంటే ఇది చాలా స్థాయిలు ఉంటాయి. అది సింపుల్గా మాస్టర్ చెప్పారు, దీని మధ్య చాలా స్టెప్స్ ఉంటాయి. అంటే శిశువు జన్మించిన తర్వాత కొన్ని సంవత్సరాల వరకు తల్లి తాలూకు ప్రభావం అనేటటువంటిది, గ్రహ ప్రభావం అనండి, లేకపోతే తల్లి తాలూకు ఆలోచన విధానం అనండి, ఏదైనా అనండి, అది పిల్లల మీద పనిచేస్తూ ఉంటుంది. ఇక పిల్లలు స్కూల్కి అది వెళ్ళడం మొదలుపెట్టి వాళ్ళు కొంచెం ఎదిగి వాళ్ళందరూ వాళ్ళు స్కూల్కి వెళ్ళి చదువుకోవడం మొదలెట్టినప్పటి నుంచి తండ్రి తాలూకు ప్రభావం పిల్లల మీద ఉండటం మొదలు పెడుతుంది. అందుకే మనం వెస్ట్రన్ అస్ట్రాలజీలో 4, 10 స్థానాలు, 4వ స్థానం అంటే మాతృస్థానము. జాతకుడి తాలూకు జాతకంలో 4వ స్థానాన్ని చూస్తే ఆ జాతకుడి తాలూకు తల్లి తాలూకు పరిస్థితి తెలుస్తుంది అని చెప్తారు. ఈ 4వ స్థానానికి ఆపోజిట్గా ఏముంటుంది? 10వ స్థానం ఉంటుంది. అంటే 4 తల్లి అనుకున్నట్లయితే ఆపోజిట్గానే ఉంటుంది కాబట్టి 10వ స్థానాన్ని తండ్రి స్థానంగా పాశ్చాత్యులు తీసుకున్నారు. అది లాజికల్గా ఉంటుంది. ఎందుకు తల్లికి ఆపోజిట్గా ఉండే స్థానం తండ్రి స్థానం కాబట్టి ఆ తండ్రి స్థానానికి 10వ స్థానం తీసుకున్నట్లయితే తన బాగోగులతో పాటుగా ఈ జాతకుడికి తండ్రితో ఉన్న సంబంధాలు అవన్నీ కూడా ఈ 10వ స్థానాన్ని బట్టి తెలుస్తాయి సుమా అని చెప్తారు. కానీ భారతీయ జ్యోతిష్ శాస్త్రంలో 9వ భావాన్ని, భాగ్యస్థానాన్ని తండ్రికి స్థానంగా తీసుకుంటారు. ఇది మనం ఏం చేయాలి? ఈ ఇండియన్ అస్ట్రాలజీ ప్రకారంగా 9వ స్థానాన్ని తండ్రికి ఆధిపత్యంగా తీసుకోవాలా, వెస్ట్రన్ అస్ట్రాలజీ ప్రకారంగా 10వ స్థానాన్ని తీసుకోవాలా అంటే లాజికల్గా అయితే 10వ స్థానం అవుతుంది. 4వ స్థానానికి ఆపోజిట్గా 10వ స్థానం ఉంటుంది కాబట్టి ఇండియన్ అస్ట్రాలజీ చెప్పారు అంటే ఋషులు దర్శించిన శాస్త్రం కదా, ఇది చెప్పారు అనేది కూడా మన జాతకాలు తీసుకుంటున్నప్పుడు రెండు కూడా చూసుకుని పరిశీలన చేసుకుని ఏదో ఒక కంక్లూజన్కి మనం రావాలి. అది ఇండివిజువల్గా ఎవరి తాలూకు పరిశోధన బట్టి వాళ్ళు వెళ్తారు. అలాంటి పెట్టండి అది. సో ఆ బంధం ఉంటుంది. అది చెప్పిన తర్వాత రాశిచక్రంలోని మొదటి 4వ భాగం కర్కాటక రాశితో అంతమయ్యి రెండవ 4వ భాగం సింహరాశితో ప్రారంభం అవటం, శిశువుకి తల్లితో ఉన్న సంబంధం అంతమై తండ్రితో సంబంధం ప్రారంభం అవడాన్ని సూచిస్తుంది. ఇలాంటి క్లూస్ మాస్టర్ గారు ఎన్ని ఇస్తారు తెలుసా? ఎన్నో క్లూస్ ఇస్తారు. నాలుగవది ఏంటంటే, నాలుగవ రాశి మొట్టమొదటి రాశి చర రాశి మేషము, స్థిర రాశి వృషభము, దుస్వభావ రాశి ఏంటిది దుస్వభావ రాశి మిథునము, తర్వాత చరరాశి. లేకపోతే ఏమవుతుంది, అక్కడ మొట్టమొదటి మేషం అగ్నితో మొదలైంది, వృషభం పృథ్వీతత్వంతో మొదలైంది, మిథునం వాయుతత్వంతో మొదలైంది, కర్కాటకం జలతత్వంతో మొదలైంది. జలము అన్నా చంద్రుడైనా కర్కాటకమైనా ఇవన్నీ కూడా తల్లికి వాత్సల్యానికి ప్రేమకి సంబంధించినవి.
తర్వాత సింహం ఏమైంది, మళ్ళీ అగ్నితత్వ రాశితో మొదలైంది. అంటే ఒక మొట్టమొదటి 4 రాశులు అగ్నితో మొదలై జలంతో ఎండ్ అయినాయి. మళ్ళీ అగ్నితత్వ రాశి మొదలవుతుంది కాబట్టి కర్కాటకంతో తల్లికి సంబంధించినటువంటి తల్లి తాలూకు పాత్ర ఏదైతే ఉన్నదో శిశువు మీద అక్కడ ఎండ్ అయిపోయి అగ్నితత్వ రాశి సింహరాశి నుంచి ఏం మొదలవుతుందని చెప్తున్నారంటే నాలుగవ భాగం సింహరాశిలో ప్రారంభమవుతుంది అవడం శిశువుకి తల్లితో ఉన్న సంబంధం అంతమై తండ్రితో ఉన్న సంబంధం ప్రారంభం సూచిస్తుంది. తల్లితో ఉన్న సంబంధం అంతమైపోతుంది కర్కాటక రాశితో, సింహరాశితో తండ్రితో ఉన్న సంబంధం మొదలవుతుంది సుమా అని చెప్తున్నారు. మీరు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ సరిపోతుంది, చాలా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం చెప్పుకుందాం. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న సాధకునికి రహస్యక్రమంలోని నాలుగవ భావము శిశువుకు తల్లితో ఉన్న అనుబంధాన్ని, ఐదో భావం తండ్రికి శిశువు పట్ల ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తుందని తెలుసుకోవడం చాలా ముఖ్యం. సాధకుడు కూడా ఏంటి ఏమవుతుందన్నట్లయితే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న సాధకుడికి రహస్యక్రమంలోని నాలుగవ భాగము శిశువుకి తల్లితో ఉన్న అనుబంధాన్ని మనం చెప్పుకున్నాం కదా. ఐదవ భావం తండ్రికి శిశువుతో పట్ల సంబంధం తెలియజేస్తుంది తెలుసుకోవడం చాలా ముఖ్యం. జాతకంలోని ఐదవ భావం సంతానాన్ని తెలియజేస్తుంది మనం చెప్పుకున్నాం అది. మరియు తండ్రికి సంతానం పట్ల ఉన్న అనురాగాన్ని, వారిని పెంచి పోషించి వారిని విద్యాబుద్ధులు నేర్పించి వారిని స్వతంత్రులుగా తీర్చిదిద్దడంలో తండ్రి యొక్క పాత్రని సూచిస్తుంది. ఇది కూడా తండ్రి యొక్క పాత్రను కూడా కర్కాటక రాశి సూచిస్తుంది. మనం చెప్తున్నా సింహం అనుకున్నాం కదా, సింహం అనుకునే దాన్ని మాస్టర్ గారు ఏం చెప్తున్నారు అన్నట్లయితే ఐదో భావం సంతానాన్ని తెలియజేస్తుంది, ఐదో భావాన్ని, మరియు తండ్రికి సంతానం పట్ల ఉన్న అనురాగాన్ని. అంటే ఐదవ భావం అంటే ఏంటి, మన ఐదవ రాశి సింహము, మనం పుట్టిన ఐదవ భావం, మన లగ్నం నుంచి ఐదవ భావాన్ని తీసుకున్నట్లయితే దాన్ని చూసినట్లయితే ఏమవుతున్నట్లయితే తండ్రికి సంతానం పట్ల ఉన్న అనురాగం, వారిని పెంచి పోషించి వారికి విద్యాబుద్ధులు నేర్పించి వారి స్వతంత్రులుగా తీర్చిదిద్దడంలో తండ్రి యొక్క పాత్రను సూచిస్తుంది. అంటే ఏంటి, తండ్రి పిల్లల పట్ల ఎలా ప్రవర్తిస్తాడు అంటే ఈ జాతకుడి తాలూకు తండ్రి ఈ జాతకుడి పట్ల ఎలా ప్రవర్తిస్తాడు అనేది తెలియాలన్నట్లయితే ఐదో భావం చూడాల్సి అని చెప్తున్నారు. అందుకే ఐదో భావంలో ఎప్పుడు కూడా అశుభగ్రహాలు ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి, తల్లిదండ్రుల మధ్య ఇబ్బందులు ఉంటాయి. సరే తండ్రి పిల్లల మధ్య ఇబ్బందులు ఉంటాయి. తండ్రి చాలా క్రమశిక్షణతో పెంచడం కానీ, కొంచెం లేకపోతే చాలా హార్ష్గా ఉండటం కానీ, కొన్ని చోట్ల పిల్లలు పట్టించుకోకపోవడం కానీ, ఇవన్నీ రకరకాల లక్షణాలు ఉంటాయి. అక్కడ మాస్టర్ చెప్తున్నారు. ఈ మొత్తం ప్రక్రియ అంతా లౌకిక మానవునికి, ఆధ్యాత్మిక స్థాయిలో ఉన్న సాధకునికి, చివరి నాలుగు దీక్షలో ఉన్న ఆధ్యాత్మ సాధకునికి ఐదవ భావం ద్వారాను, ఐదవ రాశి అయిన సింహరాశి ద్వారాను జరుగుతుంది. ఒక పెద్ద సబ్జెక్ట్ చెప్పాలండి మీకు.
అంటే ఏంటి దీక్ష? ఫస్ట్ ఇనిషియేషన్ అంటే ఏంటి, సెకండ్ ఇనిషియేషన్ అంటే ఏంటి, థర్డ్ ఇనిషియేషన్ అంటే ఏంటి, ఫోర్త్ ఇనిషియేషన్ అంటే ఏంటి, ఫిఫ్త్ ఇనిషియేషన్ అంటే ఏంటి. ఒక పెద్ద అంటే జాల్కూల్ మహర్షి రాసినటువంటి ఒక టోటల్ 500, 400, 500 పేజీల పుస్తకాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈ 5 ఎక్స్ప్లెయిన్ చేయడం అవుతుంది. ఖచ్చితంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తే కుదరదు. Step by step, step by step, step by step నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మొట్టమొదటి రాశి, రెండో రాశి, మూడో, నాలుగో రాశి, 4 ఇనిషియేషన్స్ అయిపోయి. అంటే ఏంటి, రాశిలో పుట్టంగానే ఇనిషియేషన్స్ కావసమండి. మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను, ఆ రాశుల్లో పుట్టడానికి నేను ఈ యోగపరమైన ఆధ్యాత్మికపరమైన అంశాలకు సంబంధం ఏమీ లేదు. మన మీద ఆ రాశుల తాలూకు ప్రభావం పనిచేస్తూ ఉన్నప్పుడు, పరిణామ క్రమంలో ఆ స్థాయిని మనం చేరుకున్నప్పుడు అప్పుడు ఆ రాశి ద్వారా ఇనిషియేషన్ జరుగుతుంది సుమా అని చెప్తారు. ఆ స్థాయిలో మన జాతకాలు పనిచేయవు మన మీద. ఇది మొట్టమొదటి గుర్తుపెట్టుకోండి. అందుకే నేను ఏం చెప్తున్నాను, ఎంతసేపు ఏం చెప్పినా కూడా నేను ఇలాంటి చదువుకున్నట్టు మీ జాతకాల దగ్గర పెట్టుకోబాకండి, మీ జాతకాలు చూసుకోబాకండి. ఈ రాశిలోనే నేను పుట్టాను, ఇదే నా లగ్నం, ఇదే నా గ్రహస్థితి అనే దాని మీద ఎక్కువ దృష్టి పెట్టబోకండి. పెడితే అందులోనే ఉండిపోతారు మీరు. దీన్ని ఇంపార్షియల్గా చదువుకోండి. ఈ శాస్త్రాలు ఏదైతే ఉందో దీన్ని గ్రహాలు, రాసులు, మూల గ్రహాలు, ఆ రాసులు అవి వాటి భావాలు తెలుసుకోండి తప్ప వాటి ప్రతిబింబాలుగా వాటి ఉన్నటువంటి మనలో ఉండే సెంటర్స్ని దాని ప్రకారంగా ఏర్పడిన రాశి చక్రాన్ని ఆ చట్టంలో ఇరుక్కోబోకుండా సుమా ఎందుకు చెప్తున్నానంటే వాటి తాలూకు శుద్ధ సంకల్పం అన్నట్టుగా వాటి లక్షణాలు ఒరిజినల్ క్వాలిటీస్ ఉన్నాయి కదా, అవి మన మీద పనిచేస్తూ ఉండాలి. అది గుర్తుపెట్టుకోండి. చెప్పిన తర్వాత ఏం చెప్తున్నారంటే మళ్ళీ ఒకసారి చదివి వినిపిస్తాను. ఈ మొత్తం ప్రక్రియ అంతా లౌకిక మానవునికి, ఆధ్యాత్మిక స్థాయిలో ఉన్న సాధకునికి, చివరి 4 దీక్షలు ఉన్న ఆధ్యాత్మ సాధకునికి ఐదవ భావం ద్వారాను ఐదవ రాశి అయిన సింహరాశి ద్వారాను జరుగుతుంది. ఈ ఐదవ రాశి అయిన సింహద్వారంతో జరుగుతుంది సుమా, సింహరాశి ద్వారా జరుగుతుంది సుమా అని చెప్తున్నారంటే ఐదవ భావం దేన్ని సూచిస్తుందని మీకు తెలుసుకోవాలి. ఇక్కడ మీ తాలూకు ఉపదేశానికి సంబంధించినటువంటి, దీక్షకి సంబంధించినటువంటి, సాధనకి సంబంధించినటువంటి, ఆరు మంత్రదీక్ష సంబంధించినటువంటి స్థానంగా మనం ఉపదేశ స్థానంగా, అంటే ఉపదేశ స్థానంగా అంటే ఎలా అర్థం చేసుకోవాలి, మనం ఎవరికో ఉపదేశం చేయడం కాదు, ఎవరి దగ్గరైనా మనం దీక్షను తీసుకుని సాధనలో ముందుకెళ్ళడానికి కావాల్సినటువంటి ఆ క్లూ ఏదైతే ఉంటుందో అది ఐదవ స్థానంలో ఉంటుంది సుమా అని తెలుసుకోవాలి. ఇక్కడ రహస్యం మీరు ఏం తెలుసుకోవాలన్నట్లయితే, ఏ మంత్రం మనం చేసుకుంటే బాగుంటుంది, ఏ సాధన మార్గంలో మనం వెళ్తే బాగుంటుంది, ఏ పుస్తకాలు మనం చదువుకుంటే బాగుంటుంది, ఎట్లాంటి యోగ మార్గాన్ని మనం ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా ఈ యొక్క స్టేట్మెంట్ మీద ఆధారపడి ఉంటాయి. ఏంటి ఆ స్టేట్మెంటు?
సాధకునికి ఐదవ భావం ద్వారాను ఐదవ రాశి అయిన సింహరాశి ద్వారాను జరుగుతుంది. చివరిగా బ్రహ్మాండ స్థాయిలో ఎవరి మూలాలు అంటే మూలం అంటే ఏంటి? ప్రోటోటైప్ అనమాట. ప్రోటోటైప్ అంటే ఏంటి? దాని నుంచి ఇది తయారు చేయటం, ఇది తయారవటం, ఎట్లా తయారవటం, ఎట్లా తయారవటం, ఇదంతా కూడా మనువు తాలూకు కార్యక్రమాలు అనమాట అని చెప్తున్నారు ఇక్కడ. చివరిగా బ్రహ్మాండ స్థాయిలో ఎవరి మూలాలు శంబళలో గుర్తింపబడ్డాయో, అది బ్రహ్మాండంలో ఎవరి తాలూకు మూలాలు ఆరిజిన్స్ ఏవైతే ఉన్నాయో అవి శంబళలో గుర్తించబడ్డాయో ఆ సిద్ధజీవులకు యోగ జనకుల ద్వారా ఐదవ రాశిలో జరుగుతుంది. వాళ్ళకు కూడా ఆ సిద్ధజీవులకు కూడా ఏవైతే మూలాలు ప్రోటోటైప్స్ ఏవైతే ఉన్నాయో, ఎవరైతే శంబళలో వాళ్ళు గుర్తించబడ్డారో మహానుభావులు ఉన్నారో వాళ్ళకు కూడా యోగ జనకుల ద్వారా అంటే అర్థం ఏంటి? యోగీశ్వరులైనటువంటి వాళ్ళు, అందరిలోకి మహాయోగి ఎవరు? ఆదియోగి ఎవరు? పరమశివుడు, మహాశివుడు. ఆ స్థాయి యోగ జనకులు అంటే ఆ స్థాయి అందుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే యోగీశ్వరులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా వాళ్ళకు ఉపదేశాలు జరుగుతాయి సుమా అని చెప్తున్నారు. మన స్థాయిలో మనకు ఎలా ఉపదేశాలు జరుగుతాయి, వాళ్ళ స్థాయిలో వాళ్ళ ద్వారా ఉపదేశాలు జరుగుతాయి. ఏదైనప్పుడు కూడా సింహరాశిలో మనకి ఉపదేశం అనేది జరుగుతుంది. ఆ ఉపదేశం అనేది జరిగినప్పుడు మాత్రమే మనం పరిణామ క్రమంలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఆ మూలాలు అదంతా కూడా మనకి ఐదవ రాశి అయిన సింహరాశిలో ఉన్నాయి సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. మన అదృష్టం ఏంటంటే, నేను ఇప్పటికే చాలా మాటలు చెప్పున్నాను. మన అదృష్టం ఏంటంటే మాస్టర్ గారి తాలూకు ఈ శత జయంతి వేడుకలు 25th August నుంచి 26th జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ సమయంలో మాస్టర్ గారు కానీ, మాస్టర్ సివి గారు కానీ, లేకపోతే మేడం బ్లావట్స్కీ కానీ వాళ్ళు పుట్టింది సింహరాశిలో సూర్యుడు ఉండగా వాళ్ళు పుట్టారు కాబట్టి అక్కడ ప్రస్తుతం మనకి గురుడు ఉన్నాడు అక్కడ. ఇది అనేక జన్మల అదృష్టం అనేది, అనేక జన్మల అదృష్టం అది ఈ సంవత్సరం మనకి 2025 ఆగస్ట్ నుంచి 26 ఆగస్ట్ వరకు అక్కడ ఉపదేశం వచ్చేటటువంటి వాడు, జ్ఞానాన్ని మనలో వెలిగించేటటువంటి వాడు, ఆత్మతత్వాన్ని మనలో వెలిగించేటటువంటి వాడు, మనకి ఉపదేశాన్ని చేసేటటువంటి వాడు, మన దానిలో క్షేమాన్ని కోరేటటువంటి వాడు అయినటువంటి గురుడు బృహస్పతి గ్రహం ఏదైతే ఉందో ఎక్కడుంది కరెక్ట్గా అప్పుడు సింహరాశిలో ఉన్నది. ఈ సింహరాశి ఏంటి మనకి? మనం ఎవరినైతే గురువులుగా మనం అనుకున్న వాళ్ళని ఆరాధించి వాళ్ళ మార్గంలో నడుస్తున్నామో అక్కడ సింహరాశిలో ఆయన అక్కడ పుట్టినటువంటి వాళ్ళ రాశిలో గురుడు ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం కన్నా అంటే మాస్టర్ గారు వచ్చే 26 ఆగస్టు వరకు ఈ లోపున ఇది ఎలాంటి సమయం మనకు అన్నట్లయితే ఎలాంటి ఉత్తమమైన ఉపదేశాలు కానీ, దీక్షలు తీసుకోవటం కానీ, యోగపరమైన జీవితాన్ని జీవించడం కానీ, పరమ గురువుల తాలూకు మార్గంలో మనం ముందుకు వెళ్ళటం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పి జరుగుతాయని చెప్పడంగా జరుగుతాయి ఖచ్చితంగా. దీన్ని మనం చక్కగా జాగ్రత్తగా మనం ఉపయోగించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.